ఈ అక్షరంతో పేరున్న అబ్బాయిలు చాలా రొమాంటిక్. వీళ్ళని పెళ్లి చేసుకుంటే ఓ వ్యక్తి పేరులోని మొదటి అక్షరం గ్రహాల ప్రభావం ఆధారంగా వారి వ్యక్తిత్వం, లక్షణాలు, భవిష్యత్తును తెలియజేస్తుందని నమ్ముతారు. వ్యక్తిపై వాటి ప్రభావం తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఒక వ్యక్తి లేదా ఆమె తన జీవిత భాగస్వామిని ఎలా చూసుకుంటాడు, అతని వ్యక్తిత్వం ఎలా ఉంటుందో అన్న విషయాలను విశ్లేషించవచ్చు. అబ్బాయి పేరులోని మొదటి అక్షరాన్ని బట్టి అతను తన జీవిత భాగస్వామితో ఎలా ఉంటున్నాడో తెలుసుకోవచ్చని astrology చెబుతోంది. కొన్ని అక్షరాలతో పేరు ప్రారంభమైన అబ్బాయిల సంరక్షణ స్వభావం వారి జీవిత భాగస్వామికి చాలా నచ్చుతుందట. తో మొదలయ్యే అబ్బాయిల వైవాహిక జీవితం చాలా ఆనందంగా, సంతోషంగా ఉంటుంది. ఈ అక్షరంతో పేరు మొదలయ్యే అబ్బాయిలు తమ భార్య పట్ల ఎక్కువ శ్రద్ధ వహిస్తారు. భార్య కోపంగా ఉన్నప్పటికీ ఆమె హృదయాన్ని గెలుచుకుంటారు. భార్య తప్పు చేస్తే పట్టించుకోరు. కేతో పేరు మొదలయ్యే అబ్బాయిలు తమ జీవిత భాగస్వామి గురించి ఎక్కువ శ్రద్ధ చూపుతారట. అతను తన భార్యను చాలా ప్రేమిస్తాడట. ప్రతి విషయాన్ని అర్థం చేసుకుని వారి దాంపత్య జీవితాన్ని సంతోషంగా ఉంచేందుకు ప్రయత్నిస్తాడట. పి అక్షరంతో పేరు మొదలయ్యే అబ్బాయిల స్వభావం శృంగారభరితంగా ఉంటుంది. వారి ఎక్కువ సమయం పూర్తిగా భార్యకే కేటాయిస్తారు. భార్యతో గొడవ పడితే మారే మళ్లీ చొరవ తీసుకుని ఒప్పించే ప్రయత్నం చేస్తారు. ఆర్ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే అబ్బాయిలు తమ భార్యను సంతోషపెట్టడానికి సాధ్యమైన ప్రతి పనిని చేయడానికి సిద్ధంగా ఉంటారు. వారు తమ వైవాహిక జీవితంలో ఎలాంటి సంక్షోభాలను కోరుకోరు.